Hello guys, welcome back to our channel. నేను ఏం చేస్తున్నాను ఇక్కడ అనుకుంటే, ఫస్ట్ ఈరోజు మనం ఏం స్పెషల్ చేసుకుందామంటే ragi sangati చేసుకుందాం. మన ఛానల్లో ఆల్రెడీ ఒక రాగి రొట్టెలు అయితే చూపించాను, ఇప్పుడు ragi sangati చూపిస్తున్నాను. ఇవి తింటే బోన్స్ చాలా గట్టిగా ఉంటాయి అండ్ ఐరన్ డెఫిషియన్సీ అయితే రాదు. ఆడపిల్లల్లో మెయిన్గా వస్తుందా ఆ ప్రాబ్లమ్. సో మనం వాళ్ళకి రాగి ఎంత ఇస్తే అంత మంచిది. సో దీనికి కావాల్సింది ఫస్ట్ ఒక చిన్న గ్లాసు బియ్యం తీసేసుకున్న ఒక బౌల్లో దాన్ని చక్కగా త్రీ టైమ్స్ మనం కడిగేయాలి. కడిగేసిన తర్వాత ఈ కడిగిన వాటర్ని మనం సపరేట్గా బౌల్లో వేసుకుందాం, ఈ వాటర్ పడేయకుండా. ఎందుకంటే ఈ వాటర్ మనం ప్లాంట్స్కి వేయచ్చు కాబట్టి, మొక్కలకి వేయచ్చు. సో ఈ వాటర్ నేను పక్కన వేసేసుకుంటున్నా బౌల్లో. సో చక్కగా 3 సార్లు కలిపాను, కడిగేసాను. కడిగేసి మనకి 1 గ్లాస్ చూడండి, నేను ఇక్కడ తీసేసుకుంటున్న వాటర్. ఈ వాటర్ మనం ప్లాంట్స్కి వేద్దాం. సో ఈ 3 సార్లు కడిగిన తర్వాత ఒక చిన్న గ్లాస్కి 5-6 గ్లాసెస్ వాటర్ వేయాలి. అవును, ఎందుకంటే ఇవి చాలా మెత్తగా ఉడకాలి ఈ రైస్. సో దాని తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టిన తర్వాత మనం స్టవ్ మీద పెట్టేసి మెల్లగా కుక్ చేయాలి. కుక్ చేసిన తర్వాత ఇంతకీ మనం రైస్ వండుతున్నాం, ragi sangati అన్నారు, రాగి పిండి ఏది? అదేనండి, వస్తాను మెల్లగా చూపిస్తాను. సో ఇప్పుడు వాటర్ తీసుకున్నాను కాబట్టి వాటర్లో వేసేసాను, 5-6 గ్లాసెస్ వేసేసి నానబెట్టి పక్కన పెట్టాను. ఇప్పుడు రాగి గురించే వస్తుంది. ఇప్పుడు 1 గ్లాస్ ఆఫ్ రాగి తీసుకుని ఒక బౌల్ తీసుకుని 1.5 గ్లాస్ నేను రాగి వేసాను దీంట్లో. చూడండి, ఈ లోపు మనకి అన్నం ఉడుకుతుంది మెల్లగా. సో ఇది చాలా వీలైనంత మెత్తగా ఉడకాలి. ఈ గంజి వార్చేయకూడదు, ఈ గంజిలోనే ఉడకాలి. అండ్ ఈ వాటర్ ఎక్కువ ఎందుకు తీసుకున్నామంటే దీంట్లో మనం రాగి వేస్తాం, ఈ రాగి వేసింది ఈ వాటర్లోనే ఉడకాలి కాబట్టి. సో మనం చూపిస్తున్నాను నేను, మెత్తగా అయింది. సో మనం రాగి ఇలా శుద్ధలాగా వేసేసి మూత పెట్టేయాలి. అవును, ముద్దలాగా వేసేసి మూత పెట్టేయాలి, దాంట్లోనే ఉడికిపోయిద్ది అది ఆవిరికి. సో మనం తర్వాత ఉప్పు వేస్తే చాలు. ఉప్పు వేసి మనం కొంచెం దగ్గర అయిన తర్వాత ఇక్కడే ఉంది మెయిన్ ట్రిక్. ఇప్పుడు మూత పెట్టేసి దాని తర్వాత పప్పు గుత్తి, లేకపోతే దీనికి సపరేట్గా ఒక కర్ర ఉంటుంది, ఆ కర్రతో మనం మెదపాలి మెల్లగా.
మెదిపిన తర్వాత నేను ఇవి మీకు చూపిస్తున్నాను. మెదిపిన తర్వాత ఇలా అయింది. ఇలా అయితే మన చేతికి ఇది వేడిగా ఉంటుంది కాబట్టి మన చేతికి ఆయిల్ కానీ నేనైతే ఘీయే వాడుతున్నాను. ఘీ కానీ నీళ్ళు కానీ రాసుకొని మనకి ఈ వేడి తట్టుకోవాలంటే రాసుకొని చక్కగా ఉండల్లాగా చుట్టుకొని మనం పెట్టుకోవాలి ఈ ముద్దల్ని. సో నేను ఇక్కడ చాలా వేడిగా ఉంది, పొగలు వస్తున్నాయి చూడండి. ఈ వేడిని బ్యాలెన్స్ చేయడం చాలా కష్టమైంది. సో ఇంకొంచెం సేపు నేను చల్లార్చిన తర్వాత తీసుకున్నాను, నెయ్యి రాసాను చూడండి. ఆ ragi sankati మీద బటర్ కానీ నెయ్యి కానీ వేసి చికెన్ ఆర్ మటన్ ఏదైనా గ్రేవీ కర్రీతో మీరు తీసుకుంటే చాలా బాగుంటుంది. బటర్ కంపల్సరీ ఈ రాగి సంకటికి, బటర్ అండ్ ఘీ. చూడండి నేను పైన ఘీ అండ్ బటర్ వేసాను, అది ఆ వేడికి మెల్ట్ అయిపోతుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to our channel. Thank you for watching this video.